idtv మన ఉనికి మన వాణి.
Vishwak Sen ఓడి గెలిచాడు. రీసెంట్ సినిమాతో భారీ అపజయాన్ని మూటగట్టుకున్న Vishwak Sen ఒకే ఒక్క సారీ చెప్పి అందరి మనసు గెలుచుకున్నాడు. ఇకపై తన అభిమానులే కాదు, మిగతా ప్రేక్షకులు కూడా ఇష్టపడేలా సినిమాను చేస్తానని చెప్పాడు. ఈ విషయాన్ని చెప్తూ ఓ బహిరంగ లేఖ కూడా విడుదల చేశాడు. అందులో Vishwak Sen ఏం చెప్పాడు, ఎందుకంత బాధపడ్డాడో తెలుసుకుందాం. Young and entertaining hero Vishwak Sen క్షమాపణ కోరాడు. రీసెంట్గా విడుదలైన తన సినిమా లైలా విషయంలో వచ్చిన విమర్శలపై స్పందిస్తూ ఓ బహిరంగ లేఖను విడుదల చేశాడు. ప్రేక్షకులు పెట్టుకున్న అంచనాలు అందుకోలేకపోయినందుకు క్షమాపణలు చెప్పాడు. నేరుగా లైలా సినిమా పేరును టచ్ చేయకపోయినా కూడా తన చివరి సినిమాకు వచ్చిన విమర్శలను స్వీకరిస్తున్నానని, ఇకపై చాలా జాగ్రత్తగా సినిమాలు చేస్తానని Vishwak Sen స్పష్టం చేశాడు. నమస్తే, ఇటీవల నా సినిమాలు అందరూ కోరుకున్న స్థాయికి చేరుకోలేకపోయాయి. నా చివరి సినిమాకు వచ్చిన నిర్మాత్మక విమర్శలను పూర్తిగా అంగీకరిస్తున్నాను. నన్ను నమ్మి నా ప్రయాణానికి మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి, నా అభిమానులకు, నాపై ఆశీర్వాదంగా నిలిచిన వారందరికీ హృదయపూర్వకంగా క్షమాపణలు. నా ప్రాధాన్యం ఎప్పుడు కొత్తదనం తీసుకురావడమే, కానీ ఆ ప్రయత్నంలో మీ అభిప్రాయాలను నేను గౌరవిస్తున్నాను. ఇకపై నా ప్రతి సినిమా క్లాస్ లేదా మాస్ అయినా సరే అసభ్యత ఉండదు. నేను ఒక చెడు సినిమా తీస్తున్నాను అంటే విమర్శించే హక్కు పూర్తిగా మీకుంది. ఎందుకంటే నా ప్రయాణంలో ఎవరూ లేని సమయంలో నన్ను ప్రేమతో ముందుకు నడిపించింది మీరు. నా కెరియర్ ప్రారంభం నుంచి నేను ఎంచుకున్న కథలను మీరు ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు. ఇకపై కేవలం సినిమా మాత్రమే కాదు, నా ప్రతి సన్నివేశం కూడా మీ మనసును తాకేలా ఉండాలని నిర్ణయించుకున్నాను. అంతేకాకుండా నా మీద విశ్వాసం ఉంచిన ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నా కథానాయకులు, దర్శకులు, రచయితలు, నా వెన్నుముక్కగా నిలిచి నన్ను మలిచిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి నిర్మాత్మక విమర్శలకు ధన్యవాదాలు. త్వరలోనే మరొక బలమైన కథతో మీ ముందుకొస్తాను. నా మంచి చెడు కాలాల్లో నన్ను నమ్మి నిలబెట్టుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మీ మద్దతు నాకెంతో ప్రాముఖ్యం. మీ Vishwak Sen. ఇది Vishwak Sen open letter. ఇందులో ప్రతి పదం, వాక్యం గమనిస్తే ఎంత ఆవేదన ఈ లెటర్లో రాశాడో, తన చివరి సినిమాపై వచ్చిన విమర్శలకు అతను ఎంతగా పశ్చాత్తాపానికి గురయ్యాడో అన్నది స్పష్టంగా తెలిసిపోతుంది. సినిమా విడుదలకు ముందు ఎంతో కాన్ఫిడెంట్గా ఉన్న విశ్వక్ చివరికి విడుదల తర్వాత వచ్చిన విమర్శలతో అంతటి ఆవేదనకు గురైనది కూడా ఈ లెటర్లో అర్థమవుతుంది. ఇక Vishwak Sen పరిస్థితిలో మరో హీరో ఇంకెవరైనా ఉండి ఉంటే ఇంతగా స్పందించేవారు కాదేమో. ఎలాగో సినిమా పోయింది, ఇంకో సినిమాతో చూసుకుందామని లైట్ తీసుకునేవారేమో అనుకుని లైట్ తీసుకునేవాడు. కానీ విమర్శలను తన తర్వాత సినిమాల విజయాలకు మెట్లుగా మలుచుకోవాలని నిర్ణయించుకున్న విశ్వక్ ఈ లెటర్ రిలీజ్ చేసి క్షమాపణలు కోరడంతో అందరి మనసును గెలుచుకున్నాడు. ఆయన కోరుకున్నట్లుగా తర్వాత చేయబోయే సినిమా విశ్వక్కు మంచి విజయాన్ని అందించాలని మనం బెస్ట్ విషెస్ చెప్దామని ఈ విషయంపై అభిమానులు కోరుకుంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.